గారు జోహార్లు కామ్రేడ్ ధర్మభిక్షం గారికి, ధర్మభిక్షం గారి ఆశయ సాధన కోసం కామ్రేడ్ ధర్మభిక్షం ఆశయాలను, కామ్రేడ్ ధర్మభిక్షం గారి ఆశయాలను, గౌడ సంఘాల ఐక్యత, గౌడ సంఘాల ఐక్యత
పనివారుల సంఘం ధర్మభిక్షం జోహార్లు, ధర్మభిక్షాన్ని.
వారు ఆనాడు ఏవైతే హక్కులు కావాలని నిర్ణయాలు తీసుకున్నారో వాటికి అనుగుణంగా ఈనాటికి సమరశీల పోరాటాలు ముందుకు సాగుతూ అనేక హక్కులను సాధించుకోవడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటికీ కూడా కల్లుగీత కార్మికులు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉన్నారు. వారి వృత్తి ఒక ప్రమాదకరమైన వృత్తిగా, ప్రతిరోజు చావు బతుకుల మధ్య సాగుతున్న వృత్తిగా ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ పరిస్థితి ఇంకా పోవాలంటే కల్లుగీత కార్మిక విధానంలో కూడా ఒక అధునాతన పద్ధతులు ప్రవేశపెట్టాలనే సంకల్పంతో కల్లుగీత కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించడం జరుగుతుంది. వృత్తిని మరింత ఆధునీకరించాలని, భవిష్యత్ తరాలు కూడా ఈ వృత్తిని కొనసాగించే విధంగా మార్పులు తీసుకురావాలని, అదేవిధంగా ఈ తాటి ఈత చెట్ల వల్ల వస్తున్న వాటి నుండి మనం పారిశ్రామిక పరంగా కూడా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో సాగుతున్న ప్రతి పోరాటంలోనూ ముందు సాగాలని, ధర్మభిక్షం గారి చూపిన మార్గంలో వారి ఆశయాలను నెరవేర్చే క్రమంలో మనమంతా ముందుకు సాగే విధంగా ఈ జయంతి వేడుకలు మనకు స్ఫూర్తినియాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మా కలుగీత కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు గీత సారీ గీత పనివార సంఘం రాష్ట్ర నాయకులు మన పోగుల శ్రీనివాస్ గారికి, అదేవిధంగా డోర్నకల్ నియోజకవర్గ సిపిఐ ఇన్ఛార్జ్ జిల్లా నాయకులు మన సుధాకర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కల్లుగీత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారంలో ఏమాత్రం మా వంతు బాధ్యత వహించాల్సి వచ్చినా, ఏ ఏ విధమైన పాత్ర పోషించాల్సి వచ్చినా ఖచ్చితంగా గీత కార్మికుల హక్కుల సాధన కోసం మా పాత్రను ఖచ్చితంగా పోషిస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
తెలియజేస్తూ, సీనన్న చెప్పినట్టుగా ఆ రోజున ధర్మభిక్షం గారు తెలంగాణ ఈ ఈ ప్రాంతం లోపల పుట్టి, అదేవిధంగా ఆ రోజులలోనే విద్యార్థులకు, పేద విద్యార్థులకు హైదరాబాద్ రాష్ట్రం లోపల వసతి గృహాలను స్థాపించినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఆ రోజులలో మొట్టమొదటిసారి హైదరాబాద్ సంస్థానం లోపల సూర్యాపేట కాన్స్టిట్యున్సీ నుంచి అత్యధికమైనటువంటి మెజారిటీతోని శాసనసభ్యులుగా ఎన్నిక కావడం, నకిరేకల్ నుంచి కానీ, అదేవిధంగా తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేగా రెండు సార్లు నల్గొండ ఎంపీగా గెలుపొందినటువంటి ఒక ఘనమైన చరిత్ర. నాలుగు వందల పైగా పైబడ్డటువంటి ఫ్లోరైడ్ బాధితులు కానీ వీళ్ళందరూ కూడా నల్గొండ స్థానం నుంచి పోటీ చేసినప్పుడు ఆయన సిపిఐ పార్టీ అభ్యర్థిగా ఆయన అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలుపొందడం అంటే ఒక నిస్వార్థమైన ప్రజాసేవకుడు. ఆయన వివాహం చేసుకోకుండా ప్రజాసేవకే అంకితమైనటువంటి ఒక వీరధాతుడు, వీర నాయకునిగా మనం కొనియాడొచ్చు. ఎందుకంటే ఈ రాష్ట్రం లోపల అనేక మంది నాయకులు ఉన్నప్పటికీ అనేక మంది కమ్యూనిస్టులలో చాలా మంది పనిచేసారు, చాలా మంది వాళ్ళ యొక్క త్యాగాలు ఉన్నాయి. కానీ వాళ్ళందరికంటే కూడా ఒక అట్టడుగు వర్గం నుంచి ఒక కొద్ది శాతం ఉన్నటువంటి గీతా పరివారుల గౌడ కులస్తుల నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఆ రోజులలోనే ఉన్నత చదువులు అభ్యసించి గౌడ కులస్తుల యొక్క హక్కుల కోసం ఆ రోజున గీచేవాడికే చెట్టు అనేటువంటి నినాదాన్ని తీసుకొచ్చి భూస్వాములు అదేవిధంగా దొరల యొక్క చేళ్లల్లో లేకపోతే భూములలో ఉన్నటువంటి తాళ్ళను ఎక్కనేటువంటి స్థితులలో ఉన్నప్పుడు ఎక్కడైతే తాటి చెట్టు ఉంటుందో, ఎక్కడైతే ఈత చెట్టు ఉంటుందో దాని మీద సర్వ హక్కులు గౌడ కులస్తులకే ఉంటాయని చట్టబద్ధం చేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే ఆయన ధర్మభిక్షం గారు. అట్లాంటి వ్యక్తి అనేకమైనటువంటి గౌడ కులస్తులను ఐక్యం చేసి అనేకమైన హక్కులు సాధించి పెట్టినటువంటి వ్యక్తిగా ధర్మభిక్షాన్ని మనం కొనియాడొచ్చు. ఆయన నిస్వార్థంగా పెళ్లి చేసుకోకుండా ఆయన ప్రజాసేవకి అంకితం కావడం, అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం లోపల కూడా ఒక ప్రముఖమైన పాత్ర నల్గొండ జిల్లా నుంచి పోషించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అట్లాంటి వ్యక్తి యొక్క ఆశయాల కోసం, అట్లాంటి వ్యక్తి.